व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः कूजन्तं कूजन्तम् मामेतिमारुह्य कविताशाखाम् करुणालयं नमामि भगवत्पादशङ्कःप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरं पार्वतीपरमेश्वरम् स्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहिषीमधुरैः बोधयन्ति जयतु जयतु देवो देवकीनन्दनोऽयम् जयतु जयतु कृष्णो वृष्णिवंशप्रदीपः जयति मेघस्यामलक्कोमलाङ्गो जयतु जयतु पृथ्वीभरनाशोपम् मरुततुल्यवेगम् जितेन्द्रियं बुद्धिमतां वरिष्टम् ख्यम् श्रीरामदूतं शिरसा नमामि రామం శ్రీరామం భూయో నమా సింధూరారుుణ విగ్రహాం త్రిణయనా మాణిక్యమౌళిస్పురణయకశేఖరాం స్మితముఖీ ఆపీనవక్షోరు పాండజశకలం బిభ్రతీ సౌమ్యాం రత్నఘటస్తరక్తరణా ధ్యాత్ పరిహింబిస్ నమస్కారం శ్రీమతి లక్ష్మీ సుభద్ర గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేయబడినటువంటి ఈ సభలో భాగవతాంతర్గతమైనటువంటి గజేంద్ర మోక్ష సన్నివేశం గురించి నాలుగు మాటలు చెప్పేటటువంటి అదృష్టం కలగడం ఈశ్వరుడి యొక్క నిర్హీతిక కృప ఎందుచేత ఈ మాట అంటున్నానంటే ఇవాళ రోజుల్లో తల్లిదండ్రులకి తద్దినం పెట్టడమే కష్టమైపోయిన రోజులు కాదు కాదు తండ్రి గారి శరీరం పూర్తిగా కాలిందో లేదో చూడకుండా కొడుకులు ఇంటికి వెళ్ళిపోయే రోజుల్లో ఇవాళ ఎప్పుడో శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి తల్లిగారిని జ్ఞాపకం పెట్టుకుని జననీ జన్మభూమిశ్చ స్వర్గాతపి గరియసి అని రాసుకుని అమ్మ మాతృభూమి ఈ రెండు స్వర్గముకన్న మిన్న అని రాసి పది మందిలో మా అమ్మగారి పుట్టినరోజు అని చెప్పుకుని చేసేటటువంటి భర్త కుమారులు ఉన్నటువంటి సన్నివేశం ఇంకా ఉండబట్టేలా ఉంది సముద్రంలో మాత్రమే భూకంపం వచ్చి భూమి మీదకి రాలేదు అనిపిస్తోంది అందుచేత ధర్మం అంటే తల్లిదండ్రుల కన్నా గొప్ప ధర్మం ఎక్కడుంది ప్రపంచంలో సంధ్యావందనం చేసినా ముందు చెప్పేది మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అటువంటి తల్లిని స్మరించలేనటువంటి వాడు కృతజ్ఞుడు అందుచేత తల్లిని స్మరించడం గొప్ప విషయమని నేను చెప్పడం లేదు ఎందుచేత అంటే తల్లిని స్మరించకపోతే దోషం తప్ప తల్లిని స్మరిస్తే గొప్ప విషయమని నేను లేదు తల్లిని స్మరించి తీరాలి కానీ లుప్తమైపోతున్నటువంటి ఈ మార్గాన్ని పది మందికి ఆదర్శప్రాయంగా తమకున్నటువంటి శక్తి దాచుకోకుండా అందరికీ అందుబాటులో ఒక మంచి కార్యక్రమం తలపెట్టి చేసినందుకు ఆ కుమారుల్ని ఆవిడ భక్త గారిని మనస్ఫూర్తిగా అభినందించి ప్రత్యేకించి బ్రహ్మశ్రీ మృత్యుంజయరావు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఎందుచేత అంటే నాకు వారిని చూసినప్పుడల్లా మా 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 పిల్లతండ్రి గారి జ్ఞాపకానికి వస్తూ ఉంటారు వారు అక్షం ఇలాగే ఉండేవారు నాకే ఎలా ఉంటుందేమో అని మన హైదరాబాద్ నుంచి మా తమ్ముడు వస్తే ఆయన ఎవరో చెప్పకుండా ఈయన్ని చూస్తే నీకు ఎవరు గుర్తొస్తారా అన్నాను నా అన్నయ్య బాబాయ్ గుర్తొస్తున్నారు అన్నాడు అందుకని నాకు వారిని చూడగానే మా పినతండ్రి గారి జ్ఞాపకానికి వస్తుంటారు అదొక అనుబంధం యథార్థంగా ఇవాళ సభకి రావడానికి కూడా అదే అనుబంధం ఆ అనుబంధం వల్లే వచ్చాను లేకపోతే తిరువింబావై కంటిన్యూ చేయవలసింది దాన్ని ఆప్ చేసి ఇవాళ సభకి రావడానికి ఆ అనుబంధం వల్లే వచ్చాను కేవలం మృత్యుంజయరావు గారి పట్ల నాకున్న గౌరవం అదే తీసుకొచ్చింది సభకి సరే భాగవతాంతర్గతమైనటువంటి గజేంద్ర మోక్షం గురించి నాలుగు మాటలు చెప్పు అన్నారు తప్పకుండా మనకి అష్టాదశ పురాణాల్లో ఎన్నో విషయాల్ని వివరించి వేదములను విభాగము చేసినటువంటి మహానుభవుడు వేదవ్యాసుడు వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవై నమో వై బ్రహ్మనిధయే వాసిష్టాయ నమో నమ అని కలియుగంలో ఉండేటటువంటి జీవుల యొక్క ఆయుర్దాయము బాగా తగ్గిపోతున్నటువంటి విషయాన్ని పురస్కరించుకుని ఒక వేదంలో ఉన్న విషయాన్ని అందరూ చదవలేరని వేదాన్ని విభాగం చేసి కనీసం ఒక వేదాన్నైనా ఒక వ్యక్తి చదువుకునేటటువంటి అదృష్టం కలగాలని వేద విభాగం చేసి అష్టాదశ పురాణములను అందించినటువంటి మహాపురుషుడు వ్యాసుడు ఆ వ్యాసుడు మనకు అందించినటువంటి భక్తి ముద్ద భాగవతం ఎందుచేతంటే ఉద్గ్రంథమైనటువంటి మహాభారతాన్ని ఎవరు చదువుతారు ఎంతమందికి అందులో ఉన్న ధర్మ సూక్ష్మాలు అర్థమవుతాయని పరివేదన చెందుతున్నటువంటి సమయంలో సరస్వతీ నదీ తీరంలో తిరుగుతుండగా సాక్షాత్తుగా నారద మహర్షి వచ్చి భగవంతుని యొక్క లీలలు భక్తుల యొక్క కథలతో సమాహారమైనటువంటి భాగవతాన్ని రచించమని ఆనతిస్తే తదనుగుణంగా వ్యాసభగవానుడు భాగవతాన్ని రచించారు మనస్సు కోతి లాంటిది దానికి ఏదో ఒక ఆలంబనం కావాలి ఏ ఆలంబనం లేకుండా నువ్వు అలా ఉండు ఏమీ ఆలోచించకుండా అని మీరు అన్నారనుకోండి అది ఉండదు ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటుంది ఏదో ఒక దానికి మీరు పట్టుకెళ్ళి ఒక ఆలంబనం పడేశారనుకోండి దాన్ని పట్టుకుని ఆడుకుంటుంది మీరు ఇచ్చే వస్తువు ప్రమాదకరమైతే ప్రమాదాన్ని తీసుకొస్తుంది మీరు ఇచ్చే వస్తువు భద్రమైనదైతే భద్రాన్ని ఇస్తుంది భగవంతుడి కన్నా భద్రమైన వస్తువు ప్రపంచంలో ఇంకొకటి ఉండదు అందుకని చెంచలమైనటువంటి మనస్సుకి భగవంతుని యొక్క లీలలు భక్తుల యొక్క కథలను ఆలంబనంగా ఇచ్చి ఉద్ధరించడానికి వ్యాసుడు చేసినటువంటి మహోత్కృష్టమైన ఏర్పాటు భాగవతంలో ఉంది అందున అటువంటి భాగవతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు రచిస్తే నిగమకల్పతరోర్గలితం ఫలం శుకముఖదామృత సంయుతం పిబతర భాగవతం రసమాలయం ముహురహో రసికా భువిభావుకాహ అన్నారు ఇది వ్యాసభగవానుడి యొక్క జ్ఞానమంతా నిండి నిబిడీకృతమైనటువంటి పండు ఆ పండు వేదమనేటటువంటి చెట్టు యొక్క చిట్ట చివర ఉపనిషత్తుల యొక్క జ్ఞానమునంతటినీ తనలో సంగ్రహించుకుని ఉంది అటువంటి పండు బాగా పండిందా లేదా చూడ్డానికి ఒక చిలుక కొట్టింది అదే మహర్షి ఈ భాగవతాన్ని అందుకోవడానికి నువ్వు రసికుడవై ఉండాలి అంటే ఈశ్వరుని ఎందు ఆస్తిక్య బుద్ధిని కలిగినటువంటి వాడవైతే చాలు నువ్వు భాగవతం వినడానికి అర్హత కలిగిన వాడవవుతావు అంత గొప్పగా వేదవ్యాసుడు సంస్కృతంలో రచించినటువంటి భాగవతాన్ని మన అదృష్టం కొద్దీ చేత చేసినటువంటి మహాపురుషుడు పోతనగారు పోతనగారు భాగవతాన్ని ఆంధ్రీకరించడంలో ఒక గొప్ప విషయం ఉంది పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరించి ఏవీ కోరుకోలేదు ఒక స్థితిలో ఈ ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతాన్ని రాజులకి నువ్వు కానీ ఇచ్చినట్లయితే దానివల్ల నువ్వు అపారమైన ప్రయోజనాన్ని పొందుతావు అని చెప్పినప్పటికీ అలా ఇవ్వకముందే ఆయనకి కాటుక కంటినీరు చనుకొట్టు పయింపడా అని కాటుక కంటి నీరు కారుతూ సరస్వతీదేవి దర్శనమైంది అమ్మా నిన్ను తీసుకెళ్ళి అలా కర్ణాట కిరాత కీచకులకు అమ్మను త్రిశుద్ధిక నమ్ము భారతి అమ్మా నిన్న అమ్మనమ్మా నిన్ను నువ్వు నా తల్లివి ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి ఇస్తా అన్నారు ఎంత వినయ విధేయతలతో చెప్పారంటే పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వీరుండు గాధ పలుకగనేలా అన్నారు పలికెడివాణ్ణి నేనా నేను కాదు లోపల నుండి రామచంద్రమూర్తి భాగవతాన్ని పలికించి నన్ను ధన్యుణ్ణి చేస్తున్నారు అందుకని ఇంకొక కథ ఇంకొక కథ ఎందుకు నేను భాగవతమే చెప్పుకుంటానన్నారు అంత కష్టపడి ద్వాదశ స్కందములతో కూడినటువంటి భాగవతాన్ని ఎందుకు ఆంధ్రీకరిస్తున్నావు అని అడిగితే మహానుభవుడు చెప్పుకున్నాడు శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాంట కుంభకు మహానందాంగన ఢింబకుందని చెప్పారు నాకు దీని మీద కోరికలు ఏదో ఐశ్వర్యం సంపాదించాలనో సన్మానాలు పొందాలనో బిరుదులు పొందాలనో నాకేం కోరికలు లేవు ఎందుకు చెప్పుకుంటున్నాను భాగవతం ఎందుకు ఆంధ్రీకరిస్తున్నాను శ్రీకైవల్య పదంబు చేరుటకునై పునరావృత్తి రహితమైనటువంటి శాశ్వత శివ సాయుధ్యమును పొందుట కొరకు నేను ఈ భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నాను ఈశ్వరుడి పాదముల ముందు కూర్చుని రచించుకుంటున్నాను అంటూ వారు శివకేశవ భేద వారు అందుకని అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గ మాయమ్మ కృపాప్తినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అని ఆ దుర్గమ్మని స్తోత్రం చేసి చిత్రమైన మాట ఒకటేశారు వాలిన భక్తి మెచ్చదన తాండవ కేలికి దయాశాలికి శూలికి శిఖరిజాముఖ పద్మ మయూఖమాలికి అని బాలశిశాంఖమౌలికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్నూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిన్ అని తొమ్మిది లిఖారాలతో పద్యాన్నేశారు తొమ్మిది లికారాలతో లింగస్వరూపాన్ని సూచిస్తూ శివుణ్ణి స్తోత్రం చేసి వాలిన భక్తి నేను స్తోత్రం చేస్తున్నానన్నారు వాలిన భక్తి అంటే భక్తి వాలుతుందా ఎక్కడైనా వాలిన భక్తి అంటే పోతనగాదిరి దృష్టిలో భక్తి వాలడం కాదు మనం శాస్త్రాంగ నమస్కారం చేసేటప్పుడు శరీరాన్ని భూమి మీద తగిలేటట్టుగా పడి నమస్కారం చేస్తాం అలా పడి శరణాగతి చేసి నమస్కారం చేయడమే వాలిన భక్తి నేను వాలిన భక్తితో స్తోత్రం చేస్తున్నానని పరమశివుణ్ణి ప్రార్థన చేశారు శివానుగ్రహం లేకుండా ఎవరికి మాత్రం వాక్కు కాని కవిత్వ శక్తి కానీ వస్తుంది ఆ శివానుగ్రహం అమ్మవారి అనుగ్రహం మహానుభవుడు అంతటి భాగవతాన్ని ఆంధ్రీకరించగలిగారు పోతనగారి గురించి ఒక మాట చెప్తారు ఘంటమో చేతిలోది ములుగర్రయో చేసడిది పద్యము లేక సేజ్యము మంచయందు కూర్చుంటివో మంచమందో లేకపోతే కవివో గడితేరిన కర్షకుండవో రింటికి చాలియుంటి ఉసుమి కలమా హలమా నీకు ఇది ప్రియం అని అడిగారు అయ్యా పోతనా ఇక్కడ నువ్వు పొలంలో కూర్చున్నావా ఇంట్లో కూర్చున్నావా ఇంట్లో ఒక పీఠం మీద కూర్చున్నావా ఇక్కడ మంచి మీద కూర్చున్నావా నీకు పద్యం వల్ల ఇష్టమా వ్యవసాయం చేయడం ఇష్టమా కలం పట్టుకోవడం ఇష్టమా హలం పట్టుకోవడం ఇష్టమా ఎంత చిత్రమయ్యా కాయలు కాచిపోయిన విలే అరచేతులు వ్రతఘంటపున్ రపిడి చేతను కరకు నాగలి మేడిని పట్టి సేద్యము చేయుట చేతను కవి కృషి వల నీ వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి కనుల అప్పక చూసిరిలే దివౌ నీ చేతులు కాయలు కాసిపోయ్యా ఆ ఘంటం పట్టుకుని భాగవతాన్ని ఆంధ్రీకరించడం వల్ల నాగలి పట్టుకుని పొలాన్ని దున్నడం వల్ల దీనివల్ల కాయలు కాసిపోయాయి అని అడిగారు అంత భక్తితో మహానుభావుడు ఆంధ్రీకరించారు అన్ని భాగవతంలో ఒకెత్తు మోక్షం ఒక్కటి ఒకెత్తు భాగవతంలో అష్టమ స్కంధంలో మోక్ష కథ ప్రారంభంలోనే వస్తుంది ఎన్నో కథలు చెప్పారు వ్యాసుల వారు వాటి అన్నిటినీ ఆంధ్రీకరించారు పోతనగారు కానీ గజేంద్ర మోక్షం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం కొన్ని చిత్రమైన సన్నివేశాలు జరిగాయి యథాతథంగా ఆంధ్రీకరించలేదు స్వేచ్ఛానువాదం చేశారు కొన్ని కొన్ని విషయాల్లో వ్యాసుల వారు మూలంలో చెప్పినటువంటి విషయాల కన్నా కూడా స్వేచ్ఛగా కొంచెం ముందుకు వెళ్లి పోతన గారు ఆంధ్రీకరించారు మన తెలుగువాడు కావడం నిజంగా మహానుభావుడు ఎంత దర్శనం చేశారో ఆయా లేకపోతే ఇప్పుడు మళ్ళీ కథలో ఎక్కడో అక్కడికి వెళ్లి మళ్ళీ ప్రారంభం చేయడం అంటే ఇబ్బందిగా ఉంటాను గర్భాలు ఎక్కడొచ్చాయో అక్కడ వాటిని సూచించే ప్రయత్నం చేస్తాను ఎన్నో కథలు వృక్షపారాయణ యోగ్యత ఎందుకు ఇచ్చారు అంటే మనం అనుకుంటాం గదిలో ఓ ఏనుగు నీళ్లల్లోకి వెళ్ళింది ఓ మొసలు వచ్చి పట్టుకుంది పట్టుకుంటే ప్రార్థన చేసింది శ్రీ మహావిష్ణువు వచ్చారు మొసలి తలకై తరిగేశారు ఇంతకన్నా ఏ ఉంది గజేంద్ర మోక్షంలో ఏమిటి గజేంద్ర మోక్షం మళ్ళీ గజేంద్ర మోక్షంలో ఉన్నన్ని రహస్యాలు బహుశ ఇందులో కానీ అర్థమయ్యాయా నిత్య జీవితంలో భగవంతుణ్ణి రహస్యాలు తెలుస్తాయి మన జీవితం ఏమిటో అందమైన క్యాన్వాస్ మీద పైకి కనపడకుండా లోపల రహస్యాలన్నింటినీ ఆవిష్కరిస్తూ మనిషి యొక్క జీవితాన్ని ఒక్కసారి తెర మీద చూపిస్తారు పోతనగారు ఆయనకి శుభ్రీకరించడంలో పోతన గారికి చెల్లింది కానీ నేను వ్యక్తిగతంగా పోతన గారి పద్యం ఎక్కువగా ఆంధ్ర భాగవతంలోంచి చెప్పడానికే ప్రయత్నం చేస్తాను అంటారు నీరాట వనాటములకు పోరాటము ఎట్లు కలిగి ఇది ఒక చిత్రమైన ప్రశ్న అసలు ఆ ప్రశ్న వేయడమే నీరాట వనాటములకు పోరాటము ఎట్లు కలిగి నీళ్ళల్లో ఉండేటట్టు మొసలి భూమి మీద ఉండేటటువంటి జీవి ఏనుగు ఈరి యుద్ధం రావడానికి అవకాశం లేదు ఎందుకనంటే భూమి మీద తిరిగేటటువంటి ప్రాణికి భూమి రావచ్చు మొసలికి నీటిలో ఉండే ప్రాణులతో యుద్ధం రావచ్చు కానీ వీళ్ళు కలిగి పురుషోత్తముచే ఆరాటమిట్లు మానను ఘోరాట విలోని భద్రమన కోసమని ఎన్నో ప్రాణులు ఉంటాయి ఒక చిరుతపులు ఉంటుంది అది తరువుకుంటూ వెళ్ళి అది వేటాడి వేటాడి ఒక అడవి పందిని చంపేస్తుంది ప్రాణ్యమైన విషయం ప్రపంచంలో ఒక ప్రాణిని బలమైన ప్రాణి చంపి తినడం అనేటటువంటిది అందున అరణ్యంలో జరిగేటటువంటి విషయం ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి కదా అక్కడ యుక్తాయుక్త విశిక్షణ చేయడానికి బుద్ధితో నిర్ణయించడానికి భక్తితో జీవనం అందుకని తనకన్నా బలం తక్కువ ఉన్న ప్రాణిని హింసించి సంహరించి తింటాయి అలాగే ఏనుగు చిక్కితే ఆ ఏనుగుని చంపి తినడం మొసలి యొక్క ధర్మం తింటుంది ప్రాణులు శరీరాన్ని విడిచిపెడుతున్నాయి భూమి మీద మనుష్య ప్రాణం విడిచిపెట్టేటప్పుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేసిన వాడు ఎవడు కనపడ్డాయి మరి అటువంటిది ఒక ఏనుగుని మొసలి పట్టుకుంటే ఏనుగు శ్రీ మహావిష్ణు ఏదేమిటి ప్రార్థన చేస్తే దానికి శ్రీ శ్రీ మహావిష్ణువు రావాలా ఆయన రావడం ఎందుకు ఎక్కలేడా ఆ మొసలి యొక్క కంఠాన్ని లేదు అక్కడ నుంచి ఒక్క సంకల్పం చేస్తే మొసలి మరణించదా పోని అందరి భక్తుల కోసం వచ్చినట్టుగానే ఆయన కూడా గరుత్మంతుణ్ణి అధిరోహించి రాకూడదా ఒక్క గజేంద్ర మోక్ష సన్నివేశంలో మాత్రం అసలు వెనకాతల వస్తున్నటువంటి లక్ష్మీదేవి యొక్క ఉనికిని కూడా పట్టించుకోనంతగా భక్తుని యొక్క ఆరాటమును తీర్చడం కోసమని తనని తాను మరిచి పరిగెత్తుకు రావలసినంత ఉత్కంఠతో కూడినటువంటి సన్నివేశం ఇందువల్ల ఏర్పడింది ఇది నీరాట వనాటములకు ఆరాటము ఎట్లు పోరాటము ఎట్లు కలిగి పురుషోత్తముచే ఆరాటమిట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకు ఒక అడవిలో ఉన్న ఏనుక్కి ఈ కథ ఎలా జరిగింది నాకు వివరంగా చెప్పవలసింది అని అడిగారు అడిగేటప్పుడు చాలా సామాన్యమైన ప్రశ్న వేస్తే జవాబు కూడా మహాత్ముల నోటి నుంచి సామాన్యంగానే వస్తుంది అది వివరంగా తెలుసుకోవాలనేటటువంటి కుతూహలం పరిప్రశ్నతో నేను అర్హుణ్ణైతే చెప్పమని అడిగినటువంటి ఆ శ్రోత మనస్సులో ఉన్న తాపత్రయాన్ని చూసి చెప్పకుండా ఉండలేక చెప్పాడు మహానుభావుడు శుకుడు ఆయన అన్నారు నైనా పూర్వకాలంలో పాలసముద్రంలో త్రికూటాచలం అనేటటువంటి ఒక బ్రహ్మాండమైన పర్వతం ఉండేది దానికి ఆ త్రికూటాచల పర్వతం పదివేల యోజనముల పొడుగు పదివేల యోజనముల వెడల్పు పదివేల యోజనముల ఎత్తు ఆ త్రికూటాచలానికి మూడు శిఖరాలు ఉండేవి ఒకటి బంగారు శిఖరము ఒకటి విండి శిఖరము ఒకటి ఇనుప శిఖరం మూడు శిఖరములతో ఆ పర్వతం అలరారుతుండేది అటువంటి పర్వతం మీద అనేకమైనటువంటి ప్రాణులు ఆ అరణ్యంలో సంచరిస్తూ ఉండేవి ఎంత గొప్పగా వర్ణించారంటే ఆ అడవిలోట చెట్లకి పళ్ళు తమంత తాము ఉండిపోతే చిలుకలు తమ ముక్కులతో కొరికేవిట కొరికితే ఆ పళ్ళల్లోంచి కారిపోయినటువంటి రసము ఏరులై ప్రవహిస్తూ ఉండేదిట అరణ్యంలో లేని పుష్పం లేదు అన్ని రకాలైనటువంటి పువ్వులు అన్ని రకాలైనటువంటి కాయలు అన్ని రకాల పళ్ళు అన్ని రకాల చెట్లు ఆశ్చర్యం ఏమిటంటే మీకు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక అరణ్యాన్ని చెప్తే ఆ అరణ్యంలో చాలా గొప్ప ప్రాణిగా చెప్పబడేటటువంటిది సింహం కానీ గజేంద్ర మోక్షంలోకి వచ్చేటప్పటికీ వ్యాసుల వారు చేసినటువంటి చిత్రం ఏమిటంటే సింహం గొప్పదని చెప్పలేదు అడవికి రాజు సింహం సింహం గొప్పతనం లేదు అక్కడ అనేకమైన ప్రాణులు ఉన్నాయి కానీ ఏనుగులు గొప్పవయ్య అక్కడ ఉన్న వాటిల్లో అన్నారు ఎందుకండి ఆ అడవిలో ఉన్నటువంటి ఏనుగులకి ఎందుకంత గొప్పతనం వచ్చింది అన్నారు అంటే తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కొను కడిమిన్ గలగవు పిడుగులకైనను ఇలబల సంపన్న వృత్తి ఎనుగుగున్నళ్ళన్నారు ఏమిటిటువంటి గొప్పతనం అంటే గలగ అవి గలగవు పిడుగులకైనను పిడుగులు పడిపోయినా సరే అవి చెక్కు చెదరవు ఒకవేళ కొండలడ్డొస్తే బెంగ పెట్టుకోవు తన కుంభస్థలాలతో ఆ కొండల్ని పిండి చేసేస్తాయి అటువంటివి ఏ జంతువు కనపడ్డా సరే ఆ జంతువుల్ని బెదిరిస్తాయి ఎంత దూరం చెప్పారంటే గుహలలోంచి ఆ ఏనుగులు బయలుదేరి బయటికొస్తూ ఉంటే చీకట్ల గుంపులు బయటికొస్తున్నాయేమో సూర్యాస్తమయం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత అనిపించేదిటే భయంకరమైనటువంటి ఏనుగులు ఆ ఏనుగులు అవి ఎన్ని కొన్ని గులి ఒక అధినాథుడు ఉండేవాడు ఈ అధినాథుడైనటువంటి ఇన్ని లక్షల కోట్ల భార్యలతో కలిసి ఎంతో ఆ గడిపేస్తున్నటువంటి ఏనుగులన్నీ సంతోషంగా తిరుగుతున్నాయంటే మీకు సృష్టికి వ్యతిరేకమైనటువంటి రీతిలో మోక్ష మనం అర్థం చేసుకోవలసినటువంటి రహస్యం పంబులు పొదరిండ్లలో దూరు ఘోరభల్లు కముల్ గుహల సొచ్చు భూదారములు నేల బొరియలలో దాగు హరిదంతములకేగు హరిణ చెయ్యి మషసంఘంబులు మడుగులలో సోచ్చు అని ఎంత చిత్రమైనటువంటి విషయాలో చూడండి వాళ్ళు నింగిక చమరీ మృగంబులు వీచు వాయ భయద పరిహేల విహరించు భద్ర సోకిన మాత్రాన జాలినుంది అన్నారు ఏనుగులు వస్తుంటే పారిపోయినవేమిటిట అక్కడ పులుల సారిండ్లలో దూరు పులులు గుంపులు గుంపులుగా పారిపోయేవిట ఏనుగుల్ని చూసి అలా పులులు పారిపోవడం ఒక ఎత్తు ఘోర భల్లూకముల్ వంటి స్వరూపము కలిగినటువంటి భల్లూకములు గుహలలోకి పోతుండేవిట అడివి పందులు భూమి యొక్క గోతుల్లో దాక్కుంటుండేవి హరిదంతములకే గుహరిన చేయము దిక్కుల యొక్క చివర్లు ఎంత పోతుండేవిట లేళ్లు ఈ ఏనుగుల్ని చూస్తే ఇంకా చిత్రం ఏమిటంటే మహిష సంఘంబులు మడుగులలో సొచ్చు నీటి మడుగుల్లోకి ఈ దున్నపోతులన్నీ వెళ్ళి దూరి పడుకునేవిట ఏనుగుల్ని చూస్తే అంత భయపడిపోయి ఆ గండశైలం ప్రాకు పెద్ద పెద్ద శిలలుంటే వాటి పుచ్చునేవిట భయపడి కోతులన్నీ వాల్మీకముల సొత్స ఆ బొర్రుల్లోకి దాక్కుని వాల్మీకములలోకి పుట్ట నెమళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోయేవిట అందులో మీరు ఎర్రశిరాతో అండర్లైన్ పదం వెరచి చామరీ మృగంబు చామరముల విహరణ శ్రమమువాయ ఎందుకుట భయద పరిహేల విహరించు భద్రకరుల గాలి సోకిన మాత్రాన్ని ఎవరికి చేస్తాం ఈ సేవ పూజంతా అయిపోయిన తర్వాత రాజోపచారం చేసేప్పుడు భగవంతుడి దగ్గరికెళ్లి చామరం వి జయామి అని చేయబడినటువంటి పరికరాన్ని చేతిలో పట్టుకుని వింట్రుకలతో చేయబడినటువంటి చామరాన్ని వేస్తే చమరీ మృగాలు తమ తోకలతో వెళ్లి ఏనుగులకి విసిరేవిట ఎందుకని సోకితే అలసట తీరుతుంది వాటికి ఏ గాలి సోకితే ఈ గాలి విసిరేవిట భయద పరిహేల విహరించు భద్రకరుల భయపెడుతూ తిరిగేటటువంటి ఏనుగుల యొక్క గుంపుల్ని చూసి వాటి గాలి తగిలితే చాలు ఆ మోమి అలచట తీరడానికి మేం మా తోకలతో విసురుతామని చమరి మృగాలు వెళ్ళి విసిరేవిట అంత భయంకరమైన ఏనుగులు గుంపులయ్యా ఒక్క మాట చెప్తాను విను యమధర్మరాజు గారి యొక్క దూతలు భయపడి పారిపోతుండేవారు వీళ్ళని చూసి అన్నారు అంత గొప్పగా తిరిగేవిట ఏనుగులు ఇటువంటి ఏనుగులకి పది లక్షల కోట్ల ఆడ ఏనుగులకి భర్త ఒకే ఒక మగ ఏనుగు ఎంత చిత్రమో చూడండి ఆయన భార్యల సంఖ్య పది లక్షల కోట్ల ఆడ ఏనుగులు అన్ని ఏనుగులకి భర్త అయినటువంటి ఒక ఏనుగు అపారమైన టీవీతో తిరుగుతూ ఉండేవాడు ఆయన ఒకనాడు తన భార్యలతో కలిసి తిరుగుతూ ఉండగా ఏదో చెట్ల యొక్క నీడ తిరుగుతున్నాడు ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు కానీ అలా కాలం గడుపుతున్నటువంటి సమయంలో అనుకోకుండా ఒక ఉపద్రవం వచ్చింది దారి తప్పాడు అన్నారు పోతన గారు దారి ఎందుకు తప్పాడన్నారు అపారమైన దాహం వేసింది కానీ తాగుదామంటే నీళ్లు కనపడలేదు ఎందుకని ప్రతిరోజు అలవాటు ఉన్న దగ్గరికి వెళ్లి నీళ్లు తాగేటటువంటి సరోవరం ఎక్కడుందో ఆ సరోవరం దగ్గరికి వెళ్ళేటటువంటి దారిని విడిచిపెట్టి ఇవాళ కొత్త దారిలోకి వెళ్ళాడు వెళ్ళడంలో అలసట కలిగింది ఆ నీటిని వితుక్కుంటూ నీటి మించి గాలి ఎటు వస్తోందో అటువైపుకి ప్రయాణం చేశాడు ప్రయాణం చేసి వెళ్ళాడు వెళ్ళి ఒక గొప్ప సరోవరం ఒకటి కనపడింది ఆ సరోవరంలోకి దిగాడు నీరు త్రాగవలసిన వాడు ఎక్కడ నిలబడి నీరు త్రాగాలి నాకు దాహం వేసింది అనుకోండి హెడ్ వాటర్ ట్యాంక్లో దూకనగా ఏం చేస్తాను లేకపోతే కాకినాడలో కుళాయి చెరువులోకి వెళ్ళి దూక్తానని దాహం వేస్తే ఒక గ్లాసుడు నీళ్లు తీసుకుని తాగుతాను అంతేగాని బిందెత్తి నోట్లో పోసుకోం కదా దాహం వేసిన వాడు ఒడ్డున నిలద్రం వచ్చి ఉండేది కాదు కానీ ఆయన అలా చెయ్యలేదు అయ్యేను ఒక పెద్ద సరోవరాన్ని చూశాడు అదెంతటి సరోవరం అంటే వాటి మీద గండు తుమ్మెదలు వాలి అందులో ఉన్న రసాన్ని ఆగ్రాణిష్టం చేస్తున్నాయి తుమ్మిదల యొక్క జంకారం వినపడుతోంది అందులో ఉన్న అందులో ఉన్నటువంటి పుప్పొడి నీళ్లల్లో పడింది ఆ ఒడ్డును చూస్తే గుడ్డున పెరిగి సువాసన ముక్కు పుటాలని గుబాళింప చేస్తోంది పైరు తాగాడు తాగిన వాడు ఏం చేయాలి గట్టెక్కి పైకొచ్చేయాలి కానీ రాలేదు తుండంబుల పూరించుచు గండంబుల చల్లుకొనుచు గలగల రవముల్ మిండుకొన వలద కడుపుల నిండం వేదండ కోటి నీటి ఉండేటటువంటి తన కాళ్ళ కింద వేసి ఎండ్రకాయలు అన్ని మరణిస్తున్నాయి ఆ నీటిని తీస్తున్నాడు అన్నింటి మీద జల్లుతున్నాడు ఆ ఏనుగులు కూడా సంతోషపడిపోతున్నాయి చుట్టూ ఉన్న ఆడ ఏనుగులు ఏం చేస్తున్నాయో పోతన గారు చాలా చిత్ర ఏనుగులు అక్కడ ఉన్నటువంటి తామర పువ్వుల్ని తీసి ఆ మగ ఏనుగు మిగిలిన వాళ్ళు అనుకున్నారట వీళ్ళు తామర పువ్వులలో ఉన్న పుప్పుడి తీసి మగ ఏనుగు మీద చల్లారట ఇంకొంతమంది అనుకుంటారు ఏం గొప్ప అని తామర పువ్వుకుండేటటువంటి నాళాలని మగ ఏనుగు మీద అలంకారం చేశారట మరికొంతమంది ఆ నదిలో ఆ సరోవరంలో ఉండేటటువంటి ముచ్చుకు చిప్పల్ని తీసి ఆ మగయేను కి చుట్టూ చేరి ఇంతగా తన్ని మురిపిస్తుంటే పొంగిపోతున్నాడు ఇది గజేంద్ర మోక్షానికి ప్రారంభం కింద ఇదే మన జీవితంలో మనం జ్ఞాపకం పెట్టడం చేసిన దాని పేరు మాత్రం గజేంద్ర గజేంద్రమోక్ష అక్షరాల్ని కొంచెం అటు ఇటు మార్చండి జగము జగము అంటే జాయతే గచ్చతే ఇది జగత్ వచ్చి ఏది ఉందో దాన్ని జగమని పిలుస్తారు మనమందరం జగములోకే వస్తాం క్రియన్ సంసార సంచారు అని పోతన గారు భాగవతంలో అండి వేంద్రంలోకి వెళ్లి నీళ్లు తాగేవాడు ఎలా వస్తాడో అలా వస్తాడు తీర్చుకుంటారు దాహం తీర్చుకున్న తర్వాత వాడి మార్గాన వాడు వెళ్ళిపోతాడు వీడి మార్గాన్ని వెళ్ళిపోతాడు అలా సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో పోయిడి త్రోవ పోయను నేటికి అని అడుగుతాడు హిరణ్యాక్షుడు చచ్చిపోయినప్పుడు సరే అందుచేత మే మోక్ష జగము గజము గజము పాలసముద్రంలో ఉన్నాం ఇది భగవంతుని యొక్క స్వరూపమే పాలసముద్రం శుద్ధ సత్వగుణంతో కూడుకున్నటువంటి ఆత్మ చైతన్యం పాలసముద్రం ఇక్కడ ఉంది ఈ పాలసముద్రంలో ఏ ఉంది త్రికూటాచలం ఉంది ఏది త్రికూటాచలం అంటే ఈ శరీరమే త్రికూటాచలం దీనికి త్రికూటాచలం అని పేరెందుకు ఇది మూడు రకాలైనటువంటి పర్వతాలతో ఉంటుంది స్థూల సూక్ష్మ కారణ అని మూడు శరీరాలు ఉంటాయి దీనికి మూడే మూడు అవస్థలు ఉంటాయి జాగ్రత్త స్వప్న సుశుక్తి పగలంతా ఇంద్రియాలు పనిచేస్తే జాగ్రత్ ఇంద్రియాలు పని చెయ్యకుండా మనస్సులోకి వెళ్లిపోయి స్వప్నావస్థ మనం నిద్రపోతే స్వప్నం ఆ మనస్సు కూడా ఆత్మలోకి వెళ్ళిపోయి తమోగుణ గుణ భూయిష్ఠులమైపోయి తమోగుణంతో ఏమీ తెలియని గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే కారణ శరీరంతో ఉంటాం కాబట్టి ఆ సమయంలో మూడో అవస్థ సుషుప్తి అందుకని ఎన్ని సంవత్సరాలు బ్రతకండి ఏమిటి ఉంటుంది ఈ మూడే ఉంటాయి జాగ్రత్త స్వప్న సుషుప్తి స్థూల సూక్ష్మ కారణ మూడు శరీరాలతో తిరుగుతూ ఉంటాడు అందుకని ఎక్కడుంది ఇప్పుడు త్రికూటాచలం ఇక్కడే ఉంది ఇదే త్రికూటాచలం ఈ త్రికూటాచలంలో బంగారు శిఖరము వెండి శిఖరము ఇనుప శిఖరము మూడు శిఖరాలు ఉన్నాయి ఏమిటా మూడు శిఖరాలు సత్వము రజస్సు తమస్సు ఈ మూడే సత్వం అంటే సత్వము ఆవిర్భవించినటువంటి కాలంలో ప్రసన్నుడై శాంతంగా భక్తితో సంతోషంతో ఉంటాడు రజస్సు పటమరించినటువంటి సమయంలో కోర్కెలతో వెంపర్లాడిపోతూ ఉంటాడు తమోగుణం ఆవిర్భవించినటువంటి సమయంలో ఏ పని చెయ్యకుండా బద్ధకంగా మందబుద్ధితో నిద్రపోతూ తమో గుణంతో ఉంటాడు ఈ మూడు గుణాలు తప్ప నాలుగో గుణం నాకు ఎక్కడి నుంచి వస్తుంది నాలుగో గుణం ఉండదు ఎందుకని సత్వము రజస్సు తమస్సు ఇవే మారుతూ ఉంటాం కాసేపు సత్వంలో ఉంటాం తెల్లవారుజామున నిద్ర లేవగానే కాసేపు తిరువెంబావయ్యో తిరుప్పావయ్యో సుప్రభాతమో గాయత్రి మంత్రమో మంత్రమో అనుష్ఠానమో ఏదో పెట్టుకుంటాం కాసేపు సత్వం తెలియ మీరు సంతకం పెట్టి వచ్చాను ఇవాళ జీతం ఇస్తాడు మూడు గంటలు మళ్ళీ జీతం అందుకున్నావు మొన్న నెలకోసారి జీతం వచ్చింది కదా సాయంత్రం చేసి అసుర సంజయ వేళ శివాలయంలోకి వెళ్లి నాలుగు అరటిపళ్ళు వద్దాం మళ్ళీ సత్వంలోకి వచ్చాం మళ్ళీ సత్వంలోంచి ఇంటికెళ్లి ఈ జీతం అక్కడ ఇచ్చి దిక్కుమాల జీతం అన్ని కటింగులు పోను వచ్చే దీని గురించి కొట్టు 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 కొట్టుకు రజెస్సు అలిసిపోయి పడుకుంటావు తమ మూడు శిఖరాల మీదే తిరుగుతున్నావు తిరగడానికి ఇంకో నాలుగో శిఖరం లేదు బంగారు శిఖరము వెండి శిఖరము ఇనుప శిఖరము ఈ మూడు శిఖరముల మీదే తిరుగుతాయి గజములు గజములంటే ఏంటి జగము మనమి మనం తిరుగుతున్నామని వ్యాసుడందరం మనం తిరుగుతున్నామని పోతనగారు అందరూ ఏనుగులు నడ్డు పెట్టి చెప్తుంటారు అది విచిత్రం అందుకు తిరగగా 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 ఎక్కడికి చేరింది అక్కడికి వెళ్ళి వెళ్ళింది మనందరికీ వేస్తుంది దాహం ఏ దాహం ఉంటుంది ప్రతి వాడికి సంసారంలోకి ప్రవేశించాలి యువత్రంగా స్వీకరించాలి అందుకని మనం ఏం చేస్తాం స్త్రీని క్షేత్రముగా స్వీకరించడమే సంసారములోకి ప్రవేశించడం సంసారములోకి ప్రవేశించడం మీరు సంసారంలో ప్రవేశించినప్పుడు చేసినటువంటి మన స్నాతకం చేసేటప్పుడు మామగారు పక్కన కూర్చొని అడుగుతాడు నువ్వెప్పుడు గారండి నువ్వెప్పుడు చెట్టు ఎక్కకూడదు నేను ఎక్కనండి నువ్వు నువ్వెప్పని చేయకూడదు నీ చెయ్యనండి ఇన్ని ప్రమాల అయితే ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి ఈ పిల్లని నేను అతిక్రమించను అంటే క్షేత్రముగా ఇస్తుంది వేసి నీకు ఇచ్చిశాన్ని తీసేసుకో అని చెప్పి ఆవునిచ్చినట్లు చతుర్ది విభక్తి వెయ్యకుండా నమహ వెయ్యకుండా ఇస్తారు ఆడపిల్లని ఇచ్చినప్పుడు పుట్టింటికి ఆడపిల్లని తెచ్చుకోవచ్చు ఆడపిల్ల వల్ల వాళ్ళ వల్ల మామగారు కూడా ఉద్ధరింపబడతాడు పితృపంచకంలో కడతారు కాబట్టి అందుకని ఏమైంది ఎందుకు వచ్చావు సంసారంలోకి సంసారములోకి వచ్చినది పరి ఆవిడతో కలిసి సహధర్మచారిణిగా ఆవిడ చెయ్యి పట్టుకొని పట్టుకుని నిన్నీ ఇందుకోసమని నువ్వు సంసారంలోకి ప్రవేశించావు వివాహ సమయంలో చెప్పినటువంటి మంత్రాలు వేరు గురువు గారు పక్కకొచ్చి ఆచార్య దేవోభవ నువ్వు జాగ్రత్త కుసుమ సత్యం విషయంలో పరాకు పడకుసుసుమ అతిథుల విషయంలో పరాకు పడకుసుమా అని ఓహో మనకి ఎన్నో విషయాలు చెప్తారు అన్నింటికీ మనం నమస్కారం పెట్టి అలాగే గురువు